అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది ManaRythu యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియోలో మనం రైతు బీమాకు సంబంధించిన చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మన తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను కొత్తగా రైతు బీమా అప్లికేషన్ పెట్టుకోవడానికి మంచి అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. మరి దీనికోసం ఎవరు అర్హులు, ఎలాంటి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, అలాగే ఏ అధికారిని మనం సంప్రదించాల్సి ఉంటుంది, చివరి తేదీ ఎప్పుడు అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మన తెలంగాణ ప్రభుత్వం రైతు బీమాతో పాటు రైతు బంధు పథకం కూడా అమలు చేయడం అయితే జరుగుతుంది. మరి రైతు బీమా విషయంలో మనకు ఇప్పటి వరకు కొత్తగా భూములు కొనుగోలు చేసుకొని ఇరవై ఎనిమిది జూన్ ఇరవై ఎనిమిది తారీఖు లోపు కొత్తగా పట్టా పాస్ పుస్తకం పొందిన వారు దీనికి అర్హులని చెప్పచ్చు. అయితే కంపల్సరీగా రైతుకు సంబంధించిన ఆధార్ కార్డు ఉండాలి, పట్టా పాస్ పుస్తకం ఉండాలి, మరియు బ్యాంకు బ్యాంకు పాస్ పుస్తకం ఉండాలి. మరి నామినీ విషయంలో చూసినట్టయితే మన బంధువుల యొక్క ఆధార్ కార్డు, అంటే నామినీ ఎవరిని ఎంపిక చేసుకుంటారో వారికి సంబంధించిన ఆధార్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. అయితే ఇంకోటి ఏంటంటే మనకు ఈ రైతు బీమాకు సంబంధించిన అప్లికేషన్ మనకు నెట్ సెంటర్లో దొరుకుతుంది. దీన్ని తీసుకున్న తర్వాత ఎలాంటి తప్పు లేకుండా మనము చక్కగా అంటే సరిగా తప్పులు పోకుండా అయితే నింపాల్సి ఉంటుంది. ఏజ్ అంటే వయసు వచ్చేసి కంపల్సరీగా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నవారే దీనికి అర్హులు అని చెప్పచ్చు. మరి చివరి తేదీ ఎప్పుడు అని చూసినట్టయితే మనకు ఆగస్టు ఐదు తారీఖు అని ప్రకటించడం అయితే జరిగింది. బహుశా పెంచవచ్చు ఇంకా. అయితే దీన్ని ఫిల్ చేసిన తర్వాత మనకు అందుబాటులో ఉన్న ఏఈఓ గారికి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత అంటే దరఖాస్తు చేసుకున్న తర్వాత ఒకవేళ అనుకోని పరిస్థితిలో రైతు మరణించడం కానీ జరిగినప్పుడు ఈ నామినీ నామినీకి ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి తొందర అప్లికేషన్ ఎవరన్నా పెట్టుకోకుంటే కంపల్సరీగా అప్లికేషన్ పెట్టుకో పెట్టుకోండి. లేకుంటే ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోకుంటే మనం మళ్ళీ సంవత్సరం వరకు అయితే మనం ఆగి ఉండాల్సి అయితే ఉంటుంది. ఇదే ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్.